హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి ఏపీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము, వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. ఇక్కడ చదవడము, వ్యక్తపరచడము. ఈ క్రింది పేరాను ధారాళంగా చదవండి. 3 అక్షరాల పదాల కింద గీత అనేటువంటిది గీయండి. గీత గీసి దాన్ని రాసినా ఓకే. మనం వచ్చేసి ఇప్పుడు దీని గురించి చదువుదాం. ముందు రవికి పక్షులు అంటే చాలా ఇష్టం. వాటి మధురమైనటువంటి కిలకిల రావాలు వినడం అంటే మరీ ఇష్టం అన్నమాట. రవి నిద్రలేవగానే కిటికీ దగ్గరకు వచ్చి నిలబడతాడు. అక్కడ ఉన్నటువంటి పక్షులను చూస్తూ వాటి ధ్వనులు వింటూ తన దినచర్యను మొదలెడతాడనమాట. ఈ అందమైనటువంటి చిన్న చిన్న పక్షులు ఎక్కడి నుండి వస్తాయో, ఎక్కడికి వెళ్తాయో అని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు ఉదయము ఒక పెద్ద పక్షుల గుంపు వచ్చింది. రోజులాగే అవి విద్యుత్ తీగల మీద కూర్చున్నాయి, కిచకిచమంటున్నాయి, రెక్కలు కొట్టుకుంటూ ఒళ్ళు జలధరించుతూ ఉన్నాయన్నమాట, కుంటూ ఉన్నాయి. చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగపై వాలుతూ ఉన్నాయి. ఇదంతా రవి ఆసక్తిగా చూస్తూ ఉన్నాడు. కొద్దిసేపటికి ఒకటొకటి పక్షులన్నీ ఎగిరిపోయాయి. కానీ ఒక పిచ్చుక అక్కడే ఉండిపోయింది. అది ఎగరడానికి ప్రయత్నిస్తుంది, కానీ ఎగరలేకపోతుంది. రవి ఆ పిచ్చుకను చూస్తూ ఉన్నాడు అనమాట, చూశాడు. ఈ యొక్క పాఠంలో వచ్చేసి 3 అక్షరాల పదాలు వచ్చేసి పక్షులు, ఇష్టం, వినడం, కిటికీ, దగ్గర, అక్కడ, ధ్వనులు, వింటూ, ఎక్కడి, వస్తాయో, ఉదయం, సంపు, విద్యుత్ తీగలు, రెక్కలు, చీటికి మాటికి, ఇదంతా ఆసక్తి, పిచ్చుక, చూశాడు. తర్వాత క్రింది అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలను రాయండి. తి, వి, కా, పో, లో అనేటువంటి అక్షరాలు ఉపయోగించి ఇక్కడ మనకు ఒక ఉదాహరణ ఇవ్వడం జరిగింది. తీరము, విరామము, కాకి, పోరు, లోపల. దాన్ని ఉపయోగించి తీర్థము, విశ్రాంతి, కాలు, పోరాటం, లోకం అనేటువంటిది మనము రాసాము. ఆ నిఘంటువుల ఆధారముగా మనము క్రింది పదాలను అర్థాలు రాయండి. ఆందోళన, దినచర్య అని ఇవ్వడం జరిగింది. ఆందోళన అంటే కలవరపడ్డము, దినచర్య అంటే రోజువారీ పనులు. పై పేర ఆధారంగా క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటి రాయండి. ఇక్కడ చూడండి, 2 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. రవి దినచర్య ఎలా మొదలవుతుంది? రవి ఒకరోజు ఏం చూశాడు? రవి దినచర్య ఎలా మొదలవుతుంది? రవి నిద్రలేవగానే కిటికీ దగ్గర వచ్చి నిలబడతాడు. అక్కడ ఉన్నటువంటి పక్షులను చూస్తూ వాటి ధ్వనులను వింటూ తన దినచర్యను మొదలు పెడతాడు. రవి ఒకరోజు ఏం చూశాడు? రవి ఒకరోజు ఉదయము ఒక పెద్ద పక్షుల గుంపు వచ్చింది. రోజులాగే అవి విద్యుత్ తీగల మీద కూర్చున్నాయి, కిచకిచమంటున్నాయి, రెక్కలు కొట్టుకుంటూ ఒళ్ళు జలధరించుకుంటూ ఉన్నాయి. చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగపై వాలుతూ ఉన్నాయి. ఇదంతా ఆసక్తిగా చూస్తూ ఉన్నాడు. పక్షులు చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగపై వాలుతున్నాయి. పక్షులు చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగపై ఎగురుతున్నాయి, వాలుతున్నాయి అనేటువంటిది కాపీ రైటింగ్గా రాయండి.